హాయ్ అండి, నేను మీ నవ్య. ఈరోజు మనం టేస్టీగా హెల్తీగా జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. జున్ను చేయాలంటే చిక్కటి పాలు, ఫస్ట్ డే పాలు కావాలి అని అంటారు. కానీ నా దగ్గర సెకండ్ డే జున్ను పాలే ఉన్నాయి. అవి కూడా ఒక చిన్న గ్లాసే ఉన్నాయి. దాంట్లోకి నా దగ్గర ఉన్న ఒక టూ గ్లాసెస్ పాలు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్లోకి నాలుగైదు ఇలాచీలు, బ్రెడ్ పీసెస్, మిరియాలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మనం పక్కకు పెట్టుకున్న పాలలో ఈ పౌడర్ని కల్ వేసుకొని కలుపుకోవాలి. మనం ఎంతైతే బెల్లం తింటామో ఆ క్వాంటిటీని బట్టి బెల్లాన్ని కూడా మెత్తగా తురుముకొని కలుపుతూనే ఉండాలి. ఆ బెల్లం మొత్తం కరిగినాక ఒక టూ మినిట్స్ ఆ బౌల్ పక్కకు పెట్టుకొని మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో స్టాండ్ లేదా ఏదైనా చిన్న మూత లాంటిది పెట్టుకొని దాంట్లో ఆ పాల గిన్నెని ఆ గిన్నెలోకి పెట్టుకొని చేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారింది అని అనుకున్నాక తీసి మనం ఒక స్పూన్తో లేదా నైఫ్తో ఇట్లా దాంట్లో గుచ్చి చూస్తే గట్టిగా ఉంటే ఇంకా జున్ను మనకి వచ్చినట్టే. చూస్తున్నారుగా, మనకి జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.